ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ సమయంలో దేవుని వాక్యం చదివి నేను ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. లూకా సువార్త 2 అధ్యాయం 10వ వచనం 11వ వచనం చదువుతాను. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానం నేడు మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తుగుడలతో చుట్టబడి యొక్క తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు వారితో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభు వారి భూలోకమునకు మరి జన్మించినటువంటి నరావతారిగా వచ్చినటువంటి సందర్భాన్ని మనం ఈ దినాన్ని ఆరాధించుకుంటూ ఉన్నాం. ఆయన జ్ఞాపకాన్ని, ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, యేసు ప్రభు వారి జన్మదినం మరి డిసెంబర్ అంతా నెలంతా 31 రోజు కూడా జరిపించుకుంటూ ఉంటున్నాం. అయితే యేసు ప్రభు వారు ఇంతకీ ఏ రోజు పుట్టారు అనేటువంటిది ఒక సందేహము మనందరికీ కాదు, ప్రపంచం అంతటికీ ఉంది. అయితే యేసు పుట్టడం అనేది ఒకరోజే పుడతారు, కానీ మరి 31 రోజు కూడా పుడతారండి? కాదు, ఒక్కరోజే పుడతారు. మరి 31 రోజులు మీరు ఎందుకు చేసుకుంటున్నారు అని ఎవరైనా మనల్ని అడిగినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, మన ఆలోచనలు ఎరిగిన దేవుడు, మన తలంపులు ఎరిగిన దేవుడు. 139వ కీర్తనలో నువ్వు కూర్చోవడం తెలుసు, నువ్వు పడుకోవడం తెలుసు, నువ్వు లేవటం తెలుసు, నీ తలంపులు నాకు తెలుసు, తర్వాత నువ్వు ఏం మాట్లాడతావో, నీ నాలుగు సొత్తుగా మాట రాకమునిపే ఏం మాట్లాడతావో నాకు తెలుసు అని దేవుడు, మన దేవుడు చెప్తా ఉన్నాడు. ఇలాగ ఎరిగిన దేవుడు మన హృదయ రహస్యాల్ని, మన తలంపులను, మన మాటలను ఎరిగిన దేవుడు ప్రభునందు ప్రియులరా, ఆ పుట్టినరోజుని మరుగు చేశాడు. ఏ రోజు పుట్టాడు? డిసెంబర్ 25 కాదు, 24 కాదు, ఏ రోజు పుట్టాడో ఎవరికి తెలీదు. యేసుప్రభువారు పుట్టాక 4 సంవత్సరాల తర్వాత క్యాలెండర్ మొదలయ్యింది. అందుకని యేసుప్రభు వారి యొక్క జన్మదినాన్ని మరుగు చేశారు. ఎందుకు మరుగు చేయబడిందని నేను ఆలోచన చేసినట్లయితే, మనం సర్వసాధారణంగా మరి పుట్టినరోజు నిజంగా తెలుసుంటే పుట్టినరోజుకున్నంత మరి హడావుడి, మరి పుట్టినరోజుకున్నటువంటి విలువ ప్రభువారికి మనం ఇచ్చి ఉండం. ఎలాగంటే పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు, ముహూర్తాలు పెడుతుంటారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలాగున్నారో చూడరు. టైం అయిపోతుంది, ముహూర్తం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని టయానికి ఎక్కువ విలువిస్తారు అనేటువంటి విషయాన్ని మనందరికీ తెలుసు. ఆ సమయానికి, ఆ టయానికి, ఆ దినానికి విలువిస్తారు. కానీ పెళ్లి చేసుకోబోయే పెళ్లి కొడుకు ఎలాగున్నాడు, పెళ్లి కూతురు ఎలాగుంది, వాళ్ళు సరిగ్గా కరెక్ట్గా సిద్ధపడి వచ్చారా లేదా, వారిని ఏమైనా సిద్ధపరచాలా, వాళ్ళకి ఏమన్నా భయపడుతున్నారా అని వారి గురించి ఆలోచించరు. దేనికోసం ఆలోచిస్తారండి?
ఆ టైం ముహూర్తం కోసం, ఆ దినం కోసం చాలా విలువిస్తారు. ఆ ముహూర్తానికి, ఆ టయానికి, ఆ దినానికి చాలా విలువిస్తారు. పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి విలువివ్వరు. అలాగనే పుట్టిన యేసుప్రభు వారికి విలువ ఇవ్వకుండా పుట్టినరోజుకి విలువిచ్చేస్తారు. అందుకని దేవుడు ఏం చేశాడంటే ఆ రోజుని మరుగు చేసేసాడు. అందుకని నేను 31 రోజు కూడా అవసరమైతే జనవరిలో కూడా క్రిస్మస్ పండుగలు చేసుకోవచ్చు, 2 నెలలు కూడా చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతమైన దేవుడు మనకి ఈ ప్రపంచానికి లోకరక్షకుడు, ప్రపంచానికి రక్షకుడుగా పుట్టి ఈ లోకానికి పుట్టడం మనం ఎంతో ధన్యులు, అదృష్టవంతులు. ప్రజలందరికీ కలుగుబోవు మహాసంతోషకరమైన సువర్తమానం. ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రపంచమంతా చేసుకునే పండగ ఏదంటే క్రిస్మస్ పండగే. ప్రపంచమంతా చేసుకునేది ఏ యొక్క కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ రంగు వారైనా, ఏ దేశం వారైనా భేదం లేకుండా ప్రపంచమంతా అందరూ ఆచరించేది, అందరూ పాటించేది క్రిస్మస్ పండగ ప్రపంచమంతా జరిగేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప మహానుభావుడైన ఈ లోకానికి రావటం మనం ఎంతో ధన్యులు. ఆ దేవదేవుని మన మనసారా ఆరాధించి, పూజించి, సేవించి మన హృదయంలో పెట్టుకొని ఆయన్ని ఆరాధించడం, ఆయన స్తుతించడం మనకెంతైనా మంచిది. మనందరూ సంతోషిద్దాం, సమాధానంగా ఉందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.